సమాజానికి ఏమైందో, ఇప్పుడు ప్రభుత్వాలకు ఏమైందో, ప్రతిదీ కులం కోణంలో చూసే పరిస్థితికి దిగజారిపోయాము. And I was shocking with one incident అండి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాన్ని ట్వీట్ చేశారు, ఎక్స్లో పోస్ట్ చేశారు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్కి చెందిన బస్సు, వేమూరు ప్రైవేట్ ట్రావెల్స్కి చెందిన బస్సు అని ఫస్ట్ పోస్ట్ చేసి, ఒక గంట తర్వాత దాన్ని ఎడిట్ చేసి ప్రైవేట్ ట్రావెల్స్కి చెందిన బస్సు అని పోస్ట్ చేయడం జరిగింది. ఇది ఆన్లైన్లో కూడా ట్రోల్ అవుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు, what made you to change the name? Private travels bus పేరు తీసేయడానికి ఏ కారణంతో మీరు తీసేశారో నాకు తెలీదు, ఏ ఉద్దేశంతో తీసేశారో తెలీదు. ఇంత పెద్ద క్రైసిస్లో కూడా పేరును ఎడిట్ చేయమన్నా వాడు, పేరును ఎడిట్ చేసిన వాడు, నిజంగా మీ కుటుంబాలే ఇటువంటి బస్సుల్లో ఇటువంటి ప్రయాణాలు చేస్తే, ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొంటే మీరు ఇలాగే ప్రవర్తిస్తారా పవన్ కళ్యాణ్ గారు? మీ కుటుంబానికి ఎదురైతే మీరు భరించగలరా? ఎందుకు ఎందుకు పాలకులు ఇంత ఇన్హ్యూమన్గా ప్రవర్తిస్తున్నారు? ఎందుకు పాలకులు ఒక మానవతా కోణం చచ్చిపోయిందో నాకు అర్థం కావట్లేదు.